హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మా గల్లీలో నిలబెట్టిన వినాయకుని పూజ ఫస్ట్ రోజు పూజ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ప్రతిరోజు పూజ కార్యక్రమాన్ని ఒక వ్లాగ్ తీసి అప్లోడ్ చేద్దాం అనుకున్నా. సో దానికి మీ అందరి అంగీకారం కావాలి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అందరికీ అంటే మా ఊర్లో జరిగే పూజా కార్యక్రమాన్ని అయితే నేను చూపించాలనుకుంటున్నా. కొంతమంది పూజకు రాలేని వాళ్ళు ఉంటారు వాళ్ళందరి కోసం. సో మీరు ఏమంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఈ ఫస్ట్ డే వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నా. నచ్చిందా నచ్చలేదా అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం క్లమ్జీ ఉంది, ఆ వీడియో తీయనీకి ఎవ్వరు లేరనమాట. వీడియో మొత్తం నేనే తీసుకున్నా, కొద్దిగా తమ్ముళ్ళు తీసారు కొద్దిగా అంతా. సో వీడియో మొత్తం అయితే చూడండి ఒకసారి, ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఫర్దర్గా నేను మంచిగా అప్లోడ్ చేస్తాను వీడియో. సో ఈరోజు పూజ అయితే చాలా మంచిగానే జరిగింది. సో ఆ పూజ వీడియో అనేది నేను పూర్తిగా ఇప్పుడు మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో వీడియోని అయితే చూడండి, ఎండ్ వరకు చూశాక మీకు ఏమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అందరికైతే vinayaka chavithi శుభాకాంక్షలు. ఇప్పుడు
ఇట్లా ఎదురు పెట్టు.
వెయిటింగ్, పంతుల కోసం వెయిటింగ్ అనమాట. మేము పొద్దు నుంచి పంతులు గిట్ట గుళ్ళో పూజ చేసి అట్లనే ఇంట్లో గిట్ట పూజ చేస్తారు అనమాట. సో దానివల్ల మాకు లేట్ అయిపోతుంది. మేము ఇప్పుడే మా గల్లీలో ఉన్న వినాయకుడిని ప్రతిష్ఠించినాం అనమాట. అక్కడ మందిరంలో పూజ కోసం సార్ కోసం వెయిటింగ్. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయింది. సో ప్రతి ఒక్కరు వెయిట్ చేయాల్సి. ఎట్టకేలకైతే పంతులు గారు అయితే తొందరనే వచ్చారనమాట. ఇగో మా ఊరు పంతులు ఇప్పుడు పంతులు తీసుకొని పోతానికి పంతులు ఇంటికి వచ్చిన పంతులు గారు ఫీల్ అవుతుండు వీడియో తీస్తుంటే. సో ఇది మన వృత్తి అనమాట. సో ఫస్ట్ డే వ్లాగ్ ఎట్లా ఉంటుంది, మా ఊర్లో పూజ ఎట్లా చేస్తారు, ఇగో మా ఊరు పంతులు యంగ్ అండ్ డైనమిక్ అనమాట. సో ఇప్పుడు పూజా కార్యక్రమానికి అయితే తీసుకోపోతానికి వచ్చినాం. అన్నా నువ్వు కూడా యంగే అన్నా. సో ఇప్పుడైతే మా గల్లీలో ప్రతిష్ఠించిన వినాయకుని దగ్గరికి అయితే పంతులు గారిని తీసుకుపోనీకి వచ్చినాం అనమాట ఇప్పుడు. సో ఇప్పుడైతే అన్న బండి మీదనే తీసుకుపోతున్నా. అన్న చాలా మంచోడు అనమాట.
ఎంత అదృష్టం ఉండాలి, పంతులు గారు బండి మీదనే ట్రావెలింగ్ అవుతున్నారు.
క్షేమ స్థాయి పొడుగు మత్త స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు.
రెండు రూపాయలు వస్తే 2 రూపాయలు. పరామతం మృతం యత్పురుషం విశ్వబాహృణో.
బరుగామా కప బరుగపు దేవ సరుగమునీయగా సతతమురారా కరుణను మమ్మే వేల కాపాడుము దేవా కరుణను మమ్మే వేల భవచే కొనుహార కరుణ బాలుర సాకుమే తవ చరణ. అశ్వత్థపత్రై పూజయామి. అశ్వత్థపత్రై పూజయామి. మహాహనమే నమః. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం సాధ్యం పంచాగ్ని సంయుక్తం అగ్నిరాజోజితం వయం పురాణామంగళం దేవం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి మదవ్యో సామేధి ఏకదా బ్రహ్మలోకపాయతి ఏకదైవ యజమానః ఇత్యేజో దదాతి సామ్రాజ్యం బోధ్యం సారాజ్యం పారమేష్టికం మహారాజమాధిపత్యం చగం అయకం సముద్రపర్యాయాం ఇట్లా అయకం సముద్రపర్యాయాం నరానాగం సతతం దీర్ఘమాయుః.
అరే మన్ని నువ్వు అటు పో. ఏయ్.
ఫస్ట్ డే వినాయకుని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ప్రసాదం అయితే భక్తులకు పంచుతుండు ఈరోజు పూజ చేసిన భక్తుడు. గో మన సబ్స్క్రైబర్స్ వీళ్ళంతా మన సబ్స్క్రైబర్స్.
ఇక్కడ ఈ పైల్వాన్ కాడ గణేష్ ఖైరతాబాద్ గణేష్.
రెండు మూడు అంట.
భరత్.